అందరికీ నమస్కారం. రానున్న 48 గంటల్లో కన్యా రాశి వారి జీవితంలో 8 అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. అఖండ రాజయోగం అనేది సిద్ధించనుంది. ఊహించని పెనుమార్పులు వీరి జీవితంలో సంభవించబోతున్నాయి. మరి రానున్న 48 గంటల్లో కన్యా రాశి వారి జీవితంలో వినబోయేటటువంటి ఆ 8 పెద్ద గుడ్ న్యూస్ ఏంటి? అఖండ రాజయోగం సిద్ధించడంతో వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. అండ్ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కన్యా రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు రానున్న 48 గంటల్లో మెరుగైన ఫలితాలనేవి రానున్నాయి. గ్రహ సంచార కారణంగా మీరు ఆరోగ్యం, విద్య, ఇతర రంగాల్లో శుభ ఫలితాలు చూడబోతున్నారు. కన్యారాశి జాతకులు రాబోయే మరికొద్ది గంటల్లో రాజయోగాన్ని అనుభవిస్తారు. మీ జీవితంలో ఊహించని పెనుమార్పులు జరగబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారబోతోంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభించడంతో పాటుగా మీరు చేసే ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టితో మెలుగుతారు. ఇకపోతే గృహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. విదేశీయానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు కూడా అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. అలాగే ఈ సమయం మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. కన్యా రాశి వ్యక్తులు ఇంతకు ముందు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఇప్పటి వరకు రాకుండా బాధపడుతూ ఉంటే కనుక అలా అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు త్వరలోనే తిరిగి వస్తుంది. మీ కెరియర్ మునుపటి కంటే కూడా బెటర్గా ఉంటుంది. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి టూర్లకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఇకపోతే కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా అనుభవానికి వస్తాయి. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. జర్నలిజం, రచన లేదా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ టైంలో ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. గ్రహాల సంచారం కన్యా రాశి వారికి బాగా కలిసి రానుంది. మీరు ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేయటం జరుగుతుంది. మీకు విదేశాల్లో జాబ్స్ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడంతో పాటు అదృష్టయోగం వల్ల ఊహించని అద్భుతమైన ప్రయోజనాలు రాబోతున్నాయి. మీరు విద్యా పోటీలలో విజయం సాధిస్తారు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. సమాజంలో మీ స్థానం, కీర్తి పెరుగుతాయి. అన్ని విధాలా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాబోయే మరికొద్ది గంటల్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు అనుభవిస్తారు. ఈ సమయంలో కన్యారాశి వ్యాపారులు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీలో ఆత్మవిశ్వాసం పెరగడంతో పాటుగా మీకున్న అదృష్టం వల్ల ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతుంది. ఊహించని ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి పథంలో నడుస్తున్న మీ జీవితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు.
ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం పొందడంతో పాటు మీరు మీకున్న తెలివితేటల ఆధారంగా అన్నింటా కూడా లాభాన్ని పొందుతారు. అదేవిధంగా సమయం అనుకూలంగా ఉండడంతో పట్టిందల్లా బంగారమా అనేటట్లుగా మీరు రాబోయే రోజుల్లో చాలా బాగా బ్రతకగలుగుతారు. ఇక అదేవిధంగా ఆరోగ్యం, కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ కాలంలో కన్యారాశి విద్యార్థులకు విదేశీ ప్రయత్నాలు ఫలించడం జరుగుతుంది. కన్యారాశి స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక రాబోయేటటువంటి రోజుల్లో కన్యారాశి వారికి జన్మరాహు ప్రభావం చేత ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని చెప్పి జ్యోతిష్య పండితులు చెప్తున్నటువంటి మాట. ఇక ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ భేదాభిప్రాయాలను మీరు ఏమాత్రం పట్టించుకోకుండా అలాంటివి వచ్చినప్పుడు ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వండి. మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక కన్యారాశి వారికి కెరియర్ పరంగా అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయంగా ఉంటుంది. భాగ్యంలో గురుడు అనుకూలించడం వలన కన్యారాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగా కలిసొస్తుంది. అంటే మొత్తంగా చూస్తే త్వరలోనే కన్యారాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఇకపోతే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాల్లో మీరు చేసేటటువంటి ప్రణాళికలన్నీ సత్ఫలితాలు కలిగిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి ఉంటుంది. మీపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. డబ్బుకు లోటుండదు, అప్పులు తీరిపోతాయి. అలాగే రానున్న 48 గంటల్లో కన్యారాశి వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవి మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కదా, అవేంటో ఇప్పుడు చూద్దాం. రాబోయే కాలంలో కన్యారాశి వారి జీవితంలో జరగబోతున్న కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఏంటంటే, ఈ సమయంలో చేసే దూర ప్రయాణాలు కన్యారాశి వారికి లాభాన్నిస్తాయి. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, దూర ప్రయాణాలు చేస్తున్న వారికి ఈ సమయంలో లాభాల వర్షం కురుస్తుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్లేవారు, వివాహాది శుభకార్యాలకు హాజరయ్యేవారు, ఇలా ఏ రకంగా అయితే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో మీరు ఆర్థికపరమైన లాభాలు పొందుతారు. ఎలాగంటే మీ ప్రయాణంలో మీకు ఒక ఉన్నత వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారి పరిచయం మీకు భవిష్యత్తులో ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మీ ప్రయాణం ఎటువంటి ఇబ్బంది లేకుండా సునాయాసంగా జరుగుతుంది. మరొక ముఖ్యమైనటువంటి సంఘటన ఏంటంటే ఎవరైతే ఈ రాశివారు ఉన్నత విద్య కోసం లేదా ఉద్యోగం కోసం పరీక్ష రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మీరు కోరుకున్న విధంగా రిజల్ట్ వస్తుంది. తద్వారా మీకు మంచి ఉద్యోగం లేదా మంచి కాలేజీలో సీట్ లభిస్తుంది. ఎంతో కాలంగా మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. ఈ ఫలితం ఎలా ఉంటుందంటే మిమ్మల్ని చూసి అందరూ కూడా శభాష్ అనే విధంగా ఉంటుంది. మీరు ఒకరికి ఆదర్శంగా ఉండేలా ఈ విజయం మీకు మంచి పేరును తీసుకొస్తుంది. అలాగే ఉద్యోగ రంగంలో చాలా మంది చాలా కోరికలు కోరుకుంటూ ఉంటారు. తమకు ప్రమోషన్ రావాలని, ట్రాన్స్ఫర్ కావాలని, పై అధికారులు మెప్పు సంపాదించాలని, తోటి ఉద్యోగులతో ప్రశంసలు అందుకోవాలని ఇలా ఎన్నో రకాలుగా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ నెరవేరుతాయి. ఇది మీకు ఒక మంచి సంఘటన. ఇకపోతే వేరొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగబోతున్నాయి.
మీకు కానీ మీ పిల్లలకు కానీ వివాహం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎంతో కాలంగా మీ ఇంట్లో ఏ శుభకార్యం జరక్క శుభకార్యం చెయ్యాలి అనుకున్నప్పుడల్లా వాయిదా పడుతూ వస్తోందో, కానీ ఈ సమయంలో మీ ఇంట్లో జరిగే ఈ శుభకార్యం వల్ల ఎన్నో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఈ సమయంలో జరిగే మరొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే, ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి మీరు అంటే ఈ కన్యారాశి వ్యక్తులు రిలీఫ్ పొందుతారు. ఎన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేస్తున్నప్పటికీ, మరెన్నో రకాల వైద్యాలు చేయించుకున్నప్పటికీ విడిచిపెట్టని దీర్ఘకాలిక వ్యాధి ఈ సమయంలో మిమ్మల్ని పూర్తిగా విడిచిపెట్టబోతోంది. తద్వారా మీరు ఎంతో శారీరక మానసిక ఆనందాన్ని పొందుతారు. ఈ విధంగా రాబోయే రోజుల్లో కన్యారాశి వ్యక్తులు జీవితంలో జరిగేటటువంటి ముఖ్యమైన సంఘటనల ద్వారా మీరు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కన్యారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి కొన్ని పరిహారాలని చేసుకోవడం ద్వారా వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడగలుగుతారు. మరి కన్యారాశి వారు చేసుకోవాల్సిన ఆ పరిహారాలు ఏంటి, అవి చేసుకోవడం ద్వారా కన్యారాశి వారు ఏ విధంగా వారికి వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడగలుగుతారు అనేది చూసేద్దాం. కన్యారాశి వ్యక్తులు శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలు చేయటం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుంచి విముక్తిని పొందగలుగుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాగి రేకు మీద చెక్కబడినటువంటి శని యంత్రాన్ని పూజలతో శక్తివంతం చేసి ఇంట్లో ప్రతిష్ఠించుకుని నిత్యం పూజ చేయండి. ఇలా చేయటం ద్వారా మీకు వచ్చేటటువంటి కష్టాలు, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. వినాయకునికి క్రమం తప్పకుండా పూజలు చేస్తూ ఉండండి. దీంతో మీ మనసులో సంతోషం ఉంటుంది. అలాగే మీరు రుద్రాక్షను ధరించాలనుకుంటే 8 లేదా 10 ముఖాలు ఉండేటటువంటి రుద్రాక్ష ధరించటం వల్ల ప్రయోజనకరంగా ఉంటుందని జ్యోతిషులు చెప్తున్నారు. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా కన్యారాశి వారు జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటంతో పాటు వారి యొక్క లైఫ్ చాలా వరకు కూడా సెటిల్ అవుతుంది, వారిని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి చూశారు కదా, కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మరొక 48 గంటల్లో వారు వినబోయేటటువంటి ఆ 8 పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి, అలాగే అఖండ రాజయోగం సిద్ధించడం వల్ల వారి లైఫ్లో వచ్చేటటువంటి ఊహించని పెనుమార్పులు ఏంటి అనే విషయాలను మరి మీది గనుక కన్యారాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాతో పంచుకోవటం అస్సలు మర్చిపోకండి. శుభం.